చూడు ఏమేం పెట్టుకున్నాను. చూడు ఏమేం పెట్టుకున్నాను.
చూపి.
చూపిస్తా. చూపి.
మెల్లగా తీయాలి, జిబ్బు ఫెయిల్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది.
చూడు.
తీ.
చూచు.
చెప్పులు గిల్లెందుకు పెట్టుకున్నావురా?
ఏయు.
ఏత్తా ఆగు, పోంగేత్తా కానీ చెప్పులు బ్యాగ్లో పెట్టుకోవద్దు, తప్పు, సరేనా? పెట్టుకోకు. ఇంకేమున్నాయి చూపి.
పలుక.
ఏంటిది అది?
పలక.
స్లేట్ అనాలే. కింద పెట్టుకో, కింద పెట్టుకుంది ఒక్కొక్కటి. కూసో, మంచిగా కూసో, కూసో.
చంపే.
ఏం నువ్వేమేం పెట్టుకున్నావు నాకేం తెలుసు, చూపి.
చూపిస్తా. ఆగు. Water bottle. Water bottle.
Okay.
చూడు. షాంపూ.
ఏది చూపి. గుడ్.
బల్బం.
ఏది? Slate pencil.
Slate pencil.
ఎటు పోతావు ఇక నువ్వు?
చూడు.
అవునా?
నేను చదువుకుంటున్నా చూడు.
ఆహా.
ఎట్లా పెట్టాలి కనిపిస్తలేదు నాకు.
పెట్టు మెల్ల, అట్లా మెల్లగా పెట్టు.
పెట్టలేదు కారు. షాంపూ.
సోంపు ఉంది అల్లనే.
నీళ్ళు.
నీళ్ళు పెట్టిన. చెప్పులు పెట్టుకోవద్దు బ్యాగ్లో,
ఒక్కసారి.
పెట్టుకోవద్దు చెప్పులల్లా.
ఎందుకు?
చెప్పులు కాళ్ళకి వేసుకోవాలి స్కూల్కు. జిబ్బు పెట్టిగా
నేను పెట్టుతున్నా. జిబ్బు ఫెయిల్ అయిందా? నువ్వు నాకే యావు.
వేసుకో.
ఏంటిది?
ఫస్ట్ బ్యాగ్ వేసుకో, చెప్పుల తర్వాత.
అడ్డు ఇప్పుడు చెప్పు. యాగు తర్వాత. ఇది నీ చెప్పులేనా? ఎవరి చెప్పులు చెప్పు.
పిల్లలు తీసుకొని లోటు ఇయ్యవా?
10 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఎటు పోతాను? వీడియో చెప్పు.
ఏ క్లాస్?